ఏపీ పెన్షనర్లకు కమ్యుటేషన్ రికవరీ ఎప్పుడు ముగుస్తుంది? ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. పెన్షనర్స్ పే స్లిప్స్లో కొన్ని మార్పులండి, గమనించవలసిందిగా కోరుచున్నాం. ఈ రోజు మరలా పే స్లిప్ డౌన్లోడ్ చేసి చూసినట్లయితే ఈ మార్పులు కనిపిస్తాయి. నిన్నటి వరకు మార్పులు ఏమీ లేవు, ఈ రోజు మారాయి, అవి గమనించండి. High court కమ్యుటేషన్ తీర్పు ఫలితమే పెన్షనర్స్ ప్లే స్లిప్స్ నందు కమ్యుటేషన్ రికవరీకి సంబంధించి ప్రారంభ తేదీ, ముగింపు తేదీలను పొందుపరుచుతూ మార్పులు చేశారు. డిఆర్ చెల్లింపుల దగ్గర పర్సంటేజ్ కూడా నోట్ చేశారు. State Government Pensioners Association A P Amaravati Guntur చాలా కాలం నుండి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని పెన్షనర్స్ పే స్లిప్లు పలు మార్పులు చేయాలని జరిగింది. అందులో ప్రధానమైనవి డిఆర్ ఎదురుగా డిఆర్ పర్సంటేజ్ నోట్ చేయాలి. ఇప్పుడు మార్పు చేశారు. కమ్యుటేషన్ రికవరీ ఎదురుగా ప్రారంభ తేదీ, ముగింపు తేదీ వేయాలని రీప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదు. కానీ కోర్టు తీర్పు తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ప్రారంభ, ముగింపు తేదీలను నోట్ చేస్తూ రివైజ్ చేశారు. స్పౌజ్ పేరు, పుట్టిన తేదీ నోట్ చేయాలి. యథాస్థితి కనిపించింది. అలాగే ఫారం సిక్స్టీన్ తొలగించారు. నెట్ పేయబుల్ కాలం తొలగించారు. ఏప్రిల్ నెలకి సంబంధించి ఒకరి సిఎఫ్ఎంఎస్ ఖాతాలో మరొకరి పే స్లిప్ కనిపిస్తుంది. అలాగే ఇంకా పే స్లిప్ అప్డేట్ చేయాల్సి ఉంది. ఇది అసంపూర్తిగా ఉన్నట్లు కనిపిస్తుంది. మార్పులు ఏమైనా చేస్తారేమో వేచి చూద్దాం. అలాగే పే స్లిప్స్లో commutation deduction starting, ending date dates కొంతమంది పెన్షనర్లకు ఇంకా అప్డేట్ అవ్వలేదండి. అటువంటి వారు కంగారు పడవద్దు. అందరి డేటా క్యాలిక్యులేట్ చేసి ఎంటర్ చేయాలి.